నాగార్జున గారి బెస్ట్ ఫ్రెండ్ అఫ్ కోర్స్, ఆయన క్యారెక్టర్ లేకపోతే సినిమా ముందుకెళ్ళదు. అన్న అనిరుద్ధ అన్న, ఏం బీజిఎంలు కొడతావన్నా నువ్వు? ఇన్ని సినిమాలు చూస్తాము జనాలు, ఇన్ని సినిమాలు నువ్వు చేసావు, ఇన్ని సినిమాలకు బీజిఎం కొట్టావు, పాటలు ఇచ్చావు. ఇందులో ఇంతమంది స్టార్స్ ఉన్నారు కదా, ఇంతమంది క్యారెక్టర్స్ ఉన్నారు కదా, ప్రతి క్యారెక్టర్కి ఒక కొత్త బీజిఎంతో క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేస్తాడన్న. అసలు మైండ్ బ్లోయింగ్ బీజిఎం. ఎస్పెషల్లీ ఉపేంద్ర గారికి పడ్డ బీజిఎం ఏదైతే ఉందో ఒక క్లాసికల్ టచ్ ఇచ్చి టక్ అనుకుంటూ అసలు క్రేజీ బీజిఎం అన్న, బెస్ట్ మూమెంట్ సినిమాలో.
మైకులు పడితే ఏం కాదు బ్రో, టెన్షన్ పడకు. నీ ఫోన్తోనే తీస్తున్నాం వాడు.
డేంజర్ సాంగ్ ఇచ్చి ఆయనతో స్టెప్పులు వేపిస్తాడన్న.
మైకులు రావద్దని చెప్పి ముందర ముందర పోతే కెమెరాలలో వస్తావు.
అసలు అది క్రేజీ క్రేజియెస్ట్ మూమెంట్ అన్న సినిమా మొత్తానికి. నాగార్జున గారి steps I'm the danger song కి క్రేజీ క్రేజియెస్ట్ మూమెంట్.
ఈ మూవీలో ఊరమ్మా ఇచ్చి పడేశాడు. అఖిల్కి చైకి రిటైర్మెంట్ ఉంటది, నాగార్జున బ్రోకి ఉండదు. ఎందుకంటే ఆయన అప్పటికి బ్రోనే. చైతన్య కొడుకు పుట్టచ్చు, అఖిల్ కొడుకు పుట్టచ్చు, వాళ్ళని కూడా డామినేట్ చేసే లెవెల్లో నాగార్జున ఫిట్నెస్ ఉంది. సిక్స్ ప్యాక్ అలాగే దాగుంది. నాగార్జున గారు అంటేనే వేరే లెవెల్ అన్నట్టు ఈ మూవీలో చూపెట్టారు. లోకేష్ లేదు లేదు లేదు, కానీ ఆయన బాడీ చూస్తుంటే అర్థమైపోయింది ఆయన ఫిట్నెస్. ఈ మూవీలో మొత్తం ఎల్సీయూనే ఉంది. ఎల్సీయూ నాగార్జున గారు లేని సినిమా లేదు. తెలుగు వాళ్ళ పవర్ ఎక్కడ దాకా వెళ్ళిపోయింది, ఇండియన్ బాక్స్ ఆఫీస్ ని రూల్ చేసే లెవెల్కి వెళ్ళిపోయింది. వార్ 2లో జూనియర్ ఎన్టీఆర్ని పెట్టాలంటే కారణం ఏంటి? ఆడది సినిమా జూనియర్ ఎన్టీఆర్ లేకపోతే. ఈ మూవీలో నాగార్జున పెట్టాలంటే రేంజ్ ఏంటి? కూలీ ఆడదు లేకుంటే నాగార్జున లేకపోతే అన్నట్టు తెలుగు వాళ్ళ పవర్ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇప్పుడు బాలీవుడ్ కాదు హాలీవుడ్ రేంజ్కి వెళ్ళిపోయింది. తెలుగు వాళ్ళు వేరే లెవెల్ బ్రో. తెలుగు వాళ్ళు ఒక్కసారి దిగితే ఎలా ఉంటుంది? ఏదైనా తెలుగు వాళ్ళు దిగనంత వరకుదే, దిగితే ఎదురొచ్చేది ఎవడు, ఢీ కొట్టేది ఎవడు? ఇచ్చి పడేశారు తెలుగు వాళ్ళు.
ఆ సినిమా మొత్తం నాగార్జున గారిది అయితే నాకు హలో బ్రదర్స్లో ప్రియరాగాల సాంగ్ ఉంటుంది కదా, సేమ్ ఆ సాంగ్ కనిపిస్తున్నట్టు ఉంది సినిమాలో.
11:50 కల్లా ఉంటాను నీ దగ్గర అన్న.
ఎక్కడ బ్యాక్ స్టెప్ లేదు నాగార్జునది. విలన్ నెగిటివ్ రోల్కి పర్ఫెక్ట్ న్యాయం చేశారనమాట.
లేడీ ఆడియన్స్ నాగార్జున గారి పట్ల ఈ విధంగా సాటిస్ఫైడ్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా? విలన్ క్యారెక్టర్
ఇందులో విలన్ క్యారెక్టర్ విలన్ అన్న, అందులో ఏమి విలన్ పనులు ఏం చేయలేదన్న. ఒక చూపించారు, ఒక హార్ట్ ఇంప్లిమెంటేషన్ అది ఒక క్రైమ్ అనేది చిన్న ఇంప్లిమెంటేషన్ చూపించారు తప్ప దాన్ని కంప్లీట్గా చూపించలేదు. ఒక డాన్ అంతే, ఇందులో ఒక డాన్ ఆయన అంతే తప్ప అందులో ఆయన ఏమెళ్ళి భూదందాలు కబ్జాలు అలాంటివి ఏం చేయరు. అలాంటివి చేస్తేనే ఎవరికైనా హర్టింగ్ ఉంటుంది. విలన్ రోల్ జస్ట్ చేశారు తప్ప ఆయన క్యారెక్టర్ అది కాదు, ఆయన పర్ఫార్మెన్స్ చేశారు అంతే.
ఉపేంద్ర గారి క్యారెక్టర్ అన్న కన్నడ యాక్టర్.
ఆయనకి కొంచెం అసలు ఇవ్వలేదు అనిపించి చెప్పచ్చు అన్న. లాస్ట్లో ఆయనకు ఒక ఫైట్ సీన్సే ఇచ్చారు తప్ప ఆయనకు ఒక డైలాగు ఇంకేమైనా కొంచెం లెంత్ క్యారెక్టర్ ఇచ్చుంటే కన్నడలో కూడా కొంచెం ఒక ఊపు ఊపేదాన్ని.
అంటే ఎవడు నమ్మడు. సో ఇంకా మరి ఆయన మెయింటెనెన్స్ అది దేవుడిచ్చిన వరం అది, అందుకే ఆయన కింగ్. మనం ఇక్కడ ఇక్కడ ఉండిపోయాం అంతే.
టోటల్గా కామన్ ఆడియన్స్ కి సినిమా ఏ విధంగా అనిపిస్తుంది?
అన్న ప్రతి హీరోకి
అన్న ఫ్యామిలీ మొత్తం వెళ్ళి తీసుకుని వెళ్ళి చూసినందుకు వర్త్ అన్న సినిమా.
అన్న
మంచి సినిమా చూడాలి వీకెండ్కి అనుకునే వాళ్ళకి మంచి సినిమా.
అన్న ప్రతి హీరోకి ఒక స్వాగ్ ఉంటది కదా! ఈ సినిమాలో అందరి హీరోల స్వాగ్‌ని అలా కంటిన్యూ చేశారా? లేదంటే కొత్తగా ఏమన్నా ట్రై చేశారా?
నేను చెప్తున్నా, రజనీకాంత్ గారు నడిచి వస్తే చాలు అలాగే చూపించారు.
హ్మ్.
నాగార్జున గారిలో కొత్త షేడ్ చూపించారు, నాకు చాలా బాగా అనిపించింది. సో ఉపేంద్ర గారు, అమీర్ ఖాన్ గారు యాజ్ గుడ్ అంటే వాళ్ళకి ఇచ్చిన దాంట్లో వాళ్ళు చంపేశారు.
హ్మ్. హ్మ్.
సత్యరాజ్ గారు, శృతి హాసన్ అన్ని క్యారెక్టర్స్ పనిచేసినాయి. ఇక్కడ డైరెక్టర్ ఎంత చెప్పాలనుకున్నా నాకు చెప్పాడు. ఆ సినిమాకి ఓవరాల్గా కంటెంట్ నచ్చకపోతే మనం ఏం చేయలేము.
Thank you అన్న.
అడుగు క్వశ్చన్స్.
ఆయన ప్రతి సినిమా కాడ నుంచి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన డైరెక్షన్ వరకు సూపర్గా ఉంటుంది.
నాగార్జున గారు ఫస్ట్ టైం విలన్ చేశారు కదా, ఎలా అనిపించింది?
ఆయన ఎన్ని క్యారెక్టర్ చేస్తాడు అసలు విలన్ క్యారెక్టర్ మార్చేస్తాను కానీ మేము అనుకోలేదు. అసలు ఆయన ఇట్లా చేస్తాడంటే మాకే ఆశ్చర్యం ఇచ్చింది, అంత బాగా చేశాడు.
సో సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ అది మోనికా పాట ఎక్సలెంట్. అదే మెయిన్ పాట అనుకోవడం అంటే మోనికా పాట. ఇంకా ఆ పాటకి ఆ మలయాళం యాక్టర్ బాగా చేసినాడు డ్యాన్స్.
అన్న మూవీలో నాగార్జున గారి క్యారెక్టర్ తగ్గించిర్రు అంట అన్న, నిజమా?
క్యారెక్టర్ ఎంతవరకు ఉంటే అంతవరకు పెడతారు, అట్లేం లేదు. బాగుంది అతని క్యారెక్టర్.
ఈ సినిమాలో నాగార్జున చనిపోతాడంట, నిజమేనా?
సార్ లేదు లేదు, నాగార్జున
చనిపోతాడంట కదా, లేదా? టాక్ వచ్చిందన్న. ఎంత కలెక్షన్ చేస్తుంది అన్న ఓవరాల్గా? 1000 crores.
Water base
సినిమాలో హైలైట్స్ ఏంటన్న?
వాటి కన్నా ఇదే కలెక్షన్, వాటి కన్నా ఇదే కలెక్షన్ ఎక్కువ వస్తుంది సార్.
అన్న సినిమాలో మొత్తం హైలైట్ ఏంటిది ఎక్కువ?
సార్ నాగార్జున విలన్ గా చేయడమే సినిమా హైలైట్.
మైక్ దగ్గర దగ్గర మాట్లా.
ఉండండి.
నాగార్జున విలన్ గా చేయడమే హైలైట్, ఆయన ఒప్పుకోవడమే హైలైట్.
ఉపేంద్ర గారు ఉన్నారు, ఇంకా దాంట్లో ఉపేంద్ర గారు ఉన్నారు.
సార్ అందరు లాంగ్వేజ్ లాంగ్వేజ్ మనం ఒప్పుకోవచ్చు.